రేవంత్ రెడ్డి గారి రాక్షస రాజ్యంలో రౌడీ పాలిటిక్స్లో మొన్న కేటీఆర్ గారి పైన బ్యానెట్ ఎక్కి వికృత నృత్యాలు చేసినట్టు ఒక వైనాన్ని చూసినాం. ఆయన కార్లను బలగొట్టాలని ప్రయత్నం చేసింది చూసినాం. కొనసాగింపుగా ఒక టార్గెటెడ్గా కేటీఆర్ గారి పైన టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఒక పక్కన మైనంపల్లి హనుమంతరావు గారు, ఆయన శాసనసభ్యుడా ఏంది ఆయన, నేను 500 మందితోటి కేటీఆర్ గారి పైన పెట్రోల్ పోపిస్తా, ఇంకో 500 మందితోటి హరీష్ రావు గారిపై పెట్రోల్ పోస్తా, నేను పెట్రోల్ పోసుకుంటా, సస్తం సంపుతా, ప్లాన్ వేస్తా, స్ట్రాటజీలు వేస్తా. What kind of ఏం రాజకీయాన్ని, ఏం రౌడీ రాజకీయాన్ని తెలంగాణలో ప్రమోట్ చేస్తూ ఉన్నారు? రేవంత్ రెడ్డి ఏమో ఇష్టం వచ్చినట్టు కొట్టురి సంపురి అని చెప్పని ఆయన మాట్లాడుతున్నాడు. ఆయనకు చెందిన శాసనసభ్యులు విచ్చలవిడిగా ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు. కొనసాగింపుగా నిన్న కొండ సురేఖ గారు మాట్లాడిన మాటలు అసలు రాజకీయాల్లో ఎందుకున్నాం రా అనిపించేటువంటి ఒక రీతిలో ఇవాళ కొండ సురేఖ గారు మాట్లాడినారు. అరే మీకు దమ్ముంటే మీరు మీరు మాట్లాడుకోండి, any politician for that matter. నీకు ఏదైనా సమస్య ఉంటే విధి విధానాల మీద విమర్శలు చేయండి, వ్యక్తులను మీరు మీరు విమర్శలు చేసుకోండి. కుటుంబ సభ్యుల దగ్గర పోయేటువంటి ఒక హక్కు అధికారం మీకు ఎవరిచ్చినారు? Just because bloody your ministers, just because your leaders of a political party, you have the legitimate authority to talk about anybody. It's a perverted culture being promoted by Mr. Revanth Reddy. Perverted culture. ఈ పర్వర్టెడ్ కల్చర్ తోటే కొనసాగింపుగా మేము లైమ్ లైట్లో ఉండాలా, అబ్బో రేవంత్ రెడ్డి బాగా హీరో అయిపోయింది, ఇట్లా మాట్లాడే బూతులు మాట్లాడి ముఖ్యమంత్రి అయ్యింది కదా, మరి మేమెందుకు ముఖ్యమంత్రులు కావద్దు, మేమెందుకు మా మంత్రి పదవులు ఇంకా బలంగా కొనసాగించుకోవద్దు అన్నట్టు ఒక కొనసాగింపు ధోరణి వల్ల అటు మైనంపల్లి హనుమంతరావు మాట్లాడినా, లేదు కొండ సురేఖ మాట్లాడినా ఈ రకంగా కొనసాగింపు. ఏం మాటలండి, ఏమైనా అర్థం పర్థం ఉందా? కేటీఆర్ గారు డ్రగ్ అడిక్ట్ అట, సినిమా యాక్ట్రెస్లు అందరికీ డ్రగ్స్ ఇస్తాడట, వాళ్ళను పెళ్ళిళ్ళు వాళ్ళను కెరియర్స్ నాశనం చేస్తున్నాడట, రేవ్ పార్టీలట. అరే ఒక successful minister in the country, హైదరాబాద్ను బ్రాండ్ హైదరాబాద్గా ఒక గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దినటువంటి ఒక వ్యక్తిని తన ఉద్యోగాన్ని, జీతాన్ని, జీవితాన్ని వదిలిపెట్టొచ్చి తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వ్యక్తిని పట్టుకొని ఆయన సిగరెట్ తాగడు జీవితంలో, డ్రగ్ల ముచ్చట దేవుడెరుగు. I have never seen him. నేను చాలా క్లోజ్గా తిరిగినా కానీ నేను ఎప్పుడు మందాంగ కూడా చూడలేదు ఆయన. ఓ బీరో వైనో తాగిన ముచ్చట్లు కూడా నేను చూడలే. ఆయనను పట్టుకొని డ్రగ్ అడిక్ట్, డ్రగ్ అడిక్ట్, వాడు పిచ్చోడు, sorry to talk slang but white challenge, white challenge అని చెప్పను ఒకసారి అమరవీరుల స్తూపం దగ్గర పోయి అట్లా చేసిండ్రు. మళ్ళా నిన్న ఈమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. మీరు కేటీఆర్ గారు డ్రగ్స్ తీసుకుంటున్నారు అంటే కూడా to certain extent it's excusable. But ఏమంటా ఉన్నావు, మొత్తం ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక నటీమణులందరికీ ఈయన డ్రగ్స్ ఇస్తున్నాడు అని చెప్పని ఎవరిని ఇంప్లికేట్ చేస్తా ఉన్నాను? నీ రాజకీయం కోసం నువ్వు కేటీఆర్ గారిని విమర్శించినావు, ఒక ఎత్తు తప్పు అయినప్పటికీ కూడా నువ్వు నటీమణులు ఎందుకు అంటా ఉన్నాను? వాళ్ళ జీవితాల గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నావు? నాగార్జున లాంటి వ్యక్తి ఎవడన్నా చదువుకున్నదా చదువుకోలేదా, మంత్ర కంత్ర ఏందండి భాష అది? సొంత కోడలనట అడుగుతాడండి అట్లా.
మళ్ళా ఏమంటా ఉంది, సిగ్గు ఎగ్గు లేకుండా, I'm sorry to use this word again, సోదరు లాంటిది, పద్ధతి లేకుండా మాట్లాడింది. నేను విత్డ్రా చేసుకుంటున్నా అని చెప్పి మళ్ళీ కేటీఆర్ గారి మీద మాత్రం నేను విత్డ్రా చేసుకోనని మాట్లాడుతుంది. ఎట్లుందంటే కత్తి తీసి కస్సున పొడిచి, నేను కత్తి వెనకకు తీసినా కదా ఇక నన్ను క్షమించండి అన్నట్టున్నది. పొడిచేది పొడుస్తావు, వెనకకు వీక్కుంటావు, మళ్ళీ నేను క్షమించండి అంటున్నావు. A word makes much deeper wound than a knife. మాట కత్తి కంటే కూడా బలమైనటువంటి ఒక గాయం చేస్తుంది. ఇవాళ మొత్తం సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి నటీమణులందరూ కూడా ఒక తప్పుడు పనుల్లో ఉంటున్నటువంటి ఒక ఇమేజ్ క్రియేట్ చేసింది ఒక సామాన్యమైనటువంటి ఒక వ్యక్తి కాదు, ఒక మంత్రి, ఒక సీనియర్ మోస్ట్ లెజిస్లేచర్. మళ్ళీ జస్టిఫై చేసుకుంటా నేను విత్డ్రా చేసుకుంటున్నా అంటుంది. ఈ పాటికి ఆమెను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేసి ఉండాల్సి ఉండే. నేను చూసిన మహేష్ గౌడ్ గారు ఏదో మాట్లాడుతూ పార్టీ ఆదేశాల మేరకు ఆమె ఏదో సంధ్య, ఏం సంధ్య, పోయి కాలు మొక్కాల సమంతది, పోయి కాలు మొక్కాల నాగార్జునది, పోయి కాలు మొక్కాల కేటీఆర్ది, ఆ సినీ నటులు ఆడపిల్లలందరి కాళ్ళు మొక్కాల, పోయి తప్పు మాట్లాడినమ్మా అని చెంపలేసుకోవాలి. I demand, ఈ వేదిక సందర్భంగా నుంచి రాహుల్ గాంధీ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే ఆవిడను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయండి. ఈ బూతు రాజకీయాలకు దయచేసి మీరు చరమగీతం పాడండి. ఈ చిల్లర రాజకీయాలు తెలంగాణను సర్వనాశనం చేస్తాయి. ప్రజల అభివృద్ధి పక్కకు పెడితే సర్వనాశనం చేస్తాయి. This culture is not good for any democratic and decent society. దయచేసి ఈ చిల్లర రాజకీయానికి చరమగీతం పాడాలంటే, భవిష్యత్తులో ఎవడైనా బూతులు మాట్లాడాలంటే భయపడేటువంటి ఒక రీతిలో ఆ సోదరి సురేఖ గారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. వారిని మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలా, వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దేశమంతా కోడై కూస్తూ ఉంది. వాళ్ళు ఏందా ఈ తెలంగాణ రాజకీయ నాయకులు గిట్ట మాట్లాడుకుంటారు అని చెప్పాను. కానీ దాకా మనం ఆంధ్రలో చూసినాం. ఇప్పుడు ఆ కల్చర్ అంతా ఇక్కడ పట్టుకొస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఒక్క మాట మాట్లాడలే రేవంత్ రెడ్డి. దేశంలో ఉన్నటువంటి ఒక సినిమా యాక్టర్లు అంతా పాపం ఖండిస్తా ఉన్నారు, అన్ని రాజకీయ పార్టీలు ఖండిస్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి మాత్రం మళ్ళీ ఇప్పుడు నేను చూస్తా ఉన్నా టీవీలో ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు మూసి గురించి. కానీ ఒక్క మాట అన్నా కొండ సురేఖ మాట్లాడిన తప్పు, ఇటువంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పని ఒక మాట మాట్లాడలే. ఇది ఎక్కడ దౌర్బల్యం అండి, నాకు అర్థం కాదు.